ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 14వ తేదీ ఈ 3వ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఉన్నాం. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ ప్రభువారు మనకు అనుమతి మంజూరు చేశారు. ఆ దేవదేవుని ఉచిత కృప వలన ఈ దినాన్ని ఏకోజాంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, అనుదిన ఆహారంలో మనము పరమగీత ప్రసంగవాహిని అనే ఒక గంభీరమైన అంశం గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. కావున జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని గమనం చేయండి. ముఖ్యంగా ఒక గమనిక, లైక్ చేయండి, అనేక మందికి ఈ వాక్యాన్ని పరిచయం చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ దేవుని వాక్యం అందించబడినట్లుగా మీరందరూ కూడా షేర్ చేస్తూ లైక్ చేయండి. ఓకే, thank యూనా, thank you. నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానం అనే షూలమ్మితి పరమగీతములో 1వ అధ్యాయం 3వ వచనంలో రాయబడి ఉన్నది. షూలమ్మితి ప్రియుడిని నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము అని చెప్తోంది కదా ప్రియులరా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారికి బైబిల్ గ్రంథంలో ఉన్న 101 పేర్ల గురించి మనము ప్రస్తావన చేసుకుంటూ ఉన్నాం. అంటే ఈ పేర్ల గురించి మనం వివరించుకోవడం లేదు. ఈ పేర్లు బైబిల్ గ్రంథంలో ఎక్కడెక్కడ యేసుక్రీస్తు ప్రభువుకు ఈ 101 పేర్లు ఉన్నాయి. అసలు పేర్లు అంటే అర్థం ఏంటంటే ఆయన గుణ లక్షణాలను తెలియపరిచేవే. కాబట్టి మనము 40 పేర్లను గురించి తెలుసుకున్నాం గత 3 దినాలు. ఈ దినము 41వ పేరు నుండి 50వ పేరు వరకు బైబిల్ గ్రంథంలో ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. సృష్టికర్త 40వ నామము క్రీస్తు నామము. ఆయనకి ఆయన సృష్టికర్తే కదా. ఆయన పేరు, ఆయన సృష్టినంతా సృష్టించాడు కాబట్టి ఆయనకు సృష్టికర్త అనే నామము పెట్టబడింది. యోహాను సువార్త 1వ అధ్యాయము 3వ వచనం.
41వ పేరు ఆత్మ సంబంధమైన బండ. పిల్లరా, 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనములో అపోస్తలుడైన పౌలు గారు అంటారు, ఆత్మ సంబంధమైన బండలోనిది త్రావుడి అంటాడు. ఈ ఆత్మ సంబంధమైన బండ ఏంటనగా ఎవరనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆత్మ సంబంధమైన బండ. తరువాత 42లో దావీదు కుమారుడు, మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనములో ఈయన ఎవరండి? దావీదు కుమారుడు. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా నజరేయుడా. చూడండి, నజరేయుడు అనే పేరు కూడా వస్తుంది. దావీదు కుమారుడు, దావీదు వంశంలో పుట్టినాడు కాబట్టి ఈయనకు దావీదు కుమారుడు అనే పేరు ఉన్నది ప్రియులారా. మత్తయి సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో. తర్వాత దావీదు యొక్క వేరు, దావీదు ఇది ఈ చిగురు అని చెప్పుకున్నాం, పేరు వచ్చింది. ఇక్కడ దావీదు వేరు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనం, దావీదు వేరు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనము. అనగా దావీదు వేరు. ఇది యేసుక్రీస్తు ప్రభువు. ఎందుకంటే దావీదు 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 వంశంలో పుట్టాడు, దావీదు కుమారుడు అని అంటామంటే, ఇక్కడ ప్రియులారా, ఇక్కడ మనం గమనం చేయవలసిన విషయం ఏంటనగా, దావీదుకు చాలా ప్రత్యేకమైన ప్రతిపత్తి ఉంది బైబిల్ గ్రంథంలో, ప్రత్యేకత ఉంది. కారణం ఏంటనగా, దావీదు ఆరాధనాపరుడు, ఆరాధికుడు, ఆరాధించేవాడు. ఆరాధనలో దావీదును మించిన వారు మరి ఎవరు లేరు. అలాగున దేవుని ఆరాధించాడు, అలాగున దేవుని స్తుతించాడు, అలాగున దేవుని ఘనపరిచాడు. కాబట్టి ఆయన ఆరాధికుడు. దావీదు వేరు. దావీదు దావీదు యొక్క వేరు అని రాయబడింది. ప్రకటనలో యోహాను గారు 2వ అధ్యాయము ప్రకటన గ్రంథము 16వ వచనంలో రాయబడింది ప్రియులారా. తరువాత దేవుని గొర్రె పిల్ల, యోహాను సువార్త 1వ అధ్యాయము 20వ వచనం, అదుగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అంటాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 20వ వచనం. తర్వాత దేవుని స్వరూపము, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. పిల్లలు, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనం చేయాలి. దేవుని ఎవ్వరూ చూడలేదండి. చివరకు 40 దినాలు 40 పగళ్ళు 40 రాత్రులు ఆ సినాయి కొండపైన మోషే గారు ఉపవసించి ప్రార్థించేటప్పుడు దేవుణ్ణి ఒక కోరిక కోరుకుంటాడు. దేవుణ్ణి ఒక కోరిక కోరుకుంటాడు. ఏమనంటే, అయ్యా నిన్ను నేను చూడాలా, నిన్ను నేను చూడాలి, ఇంతవరకు మీ వాక్కు వింటూ ఉన్నాను, అసలు ప్రత్యక్షంగా మిమ్మల్ని మేము చూడాలా అన్నప్పుడు, మోషే నన్ను నువ్వు చూడలేవు, అదిగో ఆ బండ సందులలో నేను వెళ్తూ ఉంటాను, వెనుక వైపుగా నా వీపు భాగాన్ని మాత్రం చూడు అంటాడు. బండ సందులు, బండ అనగా యేసుక్రీస్తు ప్రభు అని పైనే మనం చెప్పుకున్నాం. బండ సందులలో ఎగురు నా పావురమా, పేట బీటెలను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరమని ప్రియుడు ప్రియురాలు గురించి పరమగీతముల గ్రంథంలో చెప్తాడు. ఆ బండ ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇక్కడ దేవుని స్వరూపము 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, యేసుక్రీస్తు ప్రభుని చూచిన వారందరూ దేవుని చూసినట్లే. దేవుడు ఆ వరం కలిగించాడు. ఆయనే కదా యెహోవా దేవుడే క్రీస్తు రూపంలో ఈ లోకానికి వస్తాడు. అయితే మానవ శరీరంగా దాల్చి పరిశుద్ధాత్మ వలన ఆయన ఈ లోకానికి వస్తాడు. ఇక్కడ దేవుని స్వరూపం. తర్వాత దేవుని వాక్యము అని ఆయనకి పేరుంది. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 13వ వచనములో దేవుని వాక్యము. తరువాత 47వ పేరు ఏంటనగా యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3వ వచనములో దేవుడు తెలుసుకునినవాడు, దాన్ని అనగా దేవుడు ఎరిగినవాడు. యెషయా గ్రంథం 40 అధ్యాయం 3వ వచనములో. తర్వాత దేవుని యొక్క క్రీస్తు, ఈయన దేవుని యొక్క క్రీస్తు అనే పేరుంది దీనికి. లూకా సువార్త 9వ అధ్యాయము 20వ వచనములో 48వ పేరు. తర్వాత దేవుని యొక్క కుమారుడు, మత్తయి సువార్త 2వ అధ్యాయము 15వ వచనములో. తర్వాత 50వ పేరు ఏంటనగా సృష్టికి ఆది సంభూతుడు, ఈయన ఆది సంభూతుడు అనే పేరుంది దీనికి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనం. కాబట్టి ప్రియులరా, ఇన్ని నామములు కలిగిన యేసయ్య నామం ఎంత గొప్ప నామం ఇది. ఏమండి, ఇన్ని నామములు ఉన్నాయి అనగా ఆయన గుణ లక్షణాలే ఆయన పేర్లు. పేరు అంటే తీరును తెలియజేసేదేనండి. మన యొక్క తీరుని, మన యొక్క ప్రవర్తన తెలియజేసేదే పేరు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క నామముల గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. వాటిలో ఆయన గుణ లక్షణాలు ఉన్నాయి. మన దేవదేవుడు ఎవరనగా ఆయన ఆది సంభూతుడు, దేవుని కుమారుడు, అలాగే ఆయన క్రీస్తు, తర్వాత ఆయన దేవుణ్ణి తెలుసుకున్నవాడు అని అర్థమొస్తుంది. ఆయన దేవుని యొక్క వాక్యము, వాక్యమై ఉన్న దేవుడు అంటే ఆయనకు వాక్యం అనే పేరు కూడా ఉంది. గొర్రెపిల్ల, అలాగే దావీదు యొక్క చిగురు వేరు, అలాగే దావీదు కుమారుడు, అలాగే ఆత్మ సంబంధమైన బండ అని ఈ 10 పేర్ల గురించి మనం మీకు ఏ అధ్యాయాలలో ఏ వచనంలో ఈ నామాలు క్రీస్తు కలిగిన ఈ నామాలు ఉన్నవో నేను తెలియజేశాను. కావున మీరు చదవండి, ధ్యానం చేయండి, ప్రార్థన చేయండి, పరలోక ఆశీర్వాదాలు పొందండి. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.